ఇక పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో Bhadradri, Yadadri thermal power plants మాత్రమే మొదలుపెట్టారని చెప్పారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarkha. యాదాద్రి ఇప్పటికీ పూర్తి చేయలేదని విమర్శించారు. ఎనిమిదేళ్ల తర్వాత భద్రాద్రి ప్లాంట్ను ఉత్పత్తిలోకి తీసుకొచ్చారన్నారు. త్వరలోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని Bhatti Vikramarkha సభలో ప్రకటించారు.
ఒకటి భద్రాద్రి పవర్ స్టేషన్, రెండు యాదాద్రి అధ్యక్ష. ఇవి రెండు కాకుండా ఇంకేదైనా ఉందా మీరు చెప్తారా అని నేను పదే పదే పదిసార్లు అడిగినా ఎప్పుడు చెప్పరు. కానీ మాటలు మొత్తం ప్రొడక్షన్ మొత్తం మాదే అని చెప్తారు. అరే మీరు ప్రాజెక్టే మొదలు పెట్టింది, ప్రొడక్షన్ యాడ్ నుంచి వచ్చినట్టు మీకు? ప్రొడక్షన్ రావటానికి గల కారణం పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై మూడు మెగావాట్లు ఈ రాష్ట్రంలో రావటానికి గల కారణం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు రెండు వేల పద్నాలుగు కంటే ముందే మొదలుపెట్టి ప్రొడక్షన్లోకి ఇచ్చింది ఒకటి. ఆ తర్వాత ప్రాసెస్లో స్టార్ట్ చేసి శాంక్షన్ చేసి స్టార్ట్ చేసి ప్రాసెస్లో ఉంచిన రెండు. మూడు, రాష్ట్ర విభజన సందర్భంగా జనాభా వినియోగం ప్రకారం ఈ రాష్ట్రానికి ఎక్కువ మొత్తంలో కరెంటు ఇప్పించాలనేటువంటి ఆలోచనతో ఆనాడు యూపీఏ చైర్పర్సన్గా ఉన్నటువంటి సోనియా గాంధీ గారు ఎక్కువగా ఇచ్చినటువంటి పర్సంటేజు. ఆ తర్వాత మీ ఆ తర్వాత మిగతా ప్రొడక్షన్లోకి వచ్చి మనందరికీ ఇవాళ అందుబాటులోకి వచ్చింది. వాటన్నిటిని కూడా కలుపుకొని మా హయాంలో వచ్చింది మేమే చేసామనంటే ఏం చేశారు? నేను ఎప్పటికి కూడా చెప్పగలను. మీరు తీసుకొచ్చిన ఈ రెండు ప్రాజెక్టులో భద్రాద్రి పవర్ ప్రొడక్షన్ నుంచి వచ్చింది కేవలం ఒక వెయ్యి ఎనభై మెగావాట్లు మాత్రమే. అది కూడా ఈ పదేళ్లలో చివరి ఎనిమిదిన్నర సంవత్సరం తర్వాత వచ్చింది అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి రాలేదు అది. చివరిగా వచ్చినటువంటి దాన్ని ఆ వెయ్యి మెగావాట్లు యాడ్ చేసుకొని గతంలో ఉన్నటువంటి దాదాపు పద్దెనిమిది వేల మెగావాట్లు పైబడి వచ్చినటువంటి ప్రాజెక్ట్ అన్నిటి కలుపుకొని దీన్ని యాడ్ చేసి అది ఇది మొత్తం మేమే తీసుకొచ్చామని చెప్తే ఎంతకంటే అన్యాయం ఏముంటుంది అధ్యక్ష? మీ సొంత జిల్లాలో యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ పెట్టుకున్నారు. మీరు మాట్లాడుతూ ఆ మాట అన్నారు, అందులో ఎవరు ఆ ఏజెన్సీలు ఎవరు వాళ్ళు ముక్కు మొఖం కూడా నాకు తెలియదు అన్నారు. ఏమంటే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పవర్ ప్రాజెక్ట్ మీ జిల్లాలో పెట్టుకొని మీరు ఎనిమిదిన్నర సంవత్సరాలు పవర్ మంత్రిగా ఉండి ఆడ పోయి రివ్యూ చేయరండి? ఎవరు పని చేస్తున్నారో, ఏ ఏజెన్సీ పని చేస్తుందో వాళ్ళు చేస్తున్నారా లేదా చూసుకోరా అండి? మీరు మొత్తం ఎనిమిదిన్నర సంవత్సరాల్లో ఆ యా ముప్పై ఐదు వేల కోట్లతో పెట్టిన ప్రాజెక్టు మీరు వెళ్ళింది కేవలం రెండు సార్లు మాత్రమే. ఓసారి ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు, ఆనాటి పాత ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు వారేమిటి వెళ్ళారు. రెండోసారి ఒక చిన్న డిస్పెన్సరీని ఇనాగ్రేట్ చేయడానికి వెళ్ళారు. మీరు సరిగా దృష్టి పెట్టి దాని మీద రివ్యూ చేస్తుంటే ఎప్పటికే ఎప్పటికే ప్రొడక్షన్లో వచ్చే అధ్యక్ష. అది దాన్ని అట్లా గాలికి వదిలేయబట్టే ఈరోజు దాని రేటు విపరీతంగా పెరిగి ఈరోజు రాష్ట్రం మీద పెనుభారం అయిపోయింది అధ్యక్ష.